వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారత్ ఒకటి. దీనికి తోడు దేశ జనాభాలో యువతే ఎక్కువగా ఉండటం భారత్కు కలిసొచ్చే అంశం. దీన్ని అందిపుచ్చుకునేలా కేంద్ర ప్రభుత్వం ఓ అడుగు ముందుకేసింది. Council of Scientific and Industrial Research ఆధ్వర్యంలో IICT, CCMB, NGRI సంస్థల్లో వన్ వీక్ వన్ థీమ్తో వివిధ అంశాలపై ప్రదర్శన కార్యక్రమాలు ఏడాది పొడవునా నిర్వహిస్తోంది. వ్యవసాయం, వ్యాపారం, హెల్త్, ఏరోస్పేస్ వంటి వాటిపై యువతకు అవగాహన పెంచేలా ప్రదర్శనలు ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు IICT director doctor B జగదీష్ను అడిగి తెలుసుకుందాం.
భారతదేశంలో శాస్త్ర పరిజ్ఞానం, పరిశోధనలు, ఆవిష్కరణలు కొత్త పుంతలు దక్కుతున్నాయి. ఈ నేపథ్యంలో యువత, ప్రత్యేకించి యువ శాస్త్రవేత్తలు, అంకుర కేంద్రాల వ్యవస్థాపకులను ప్రోత్సహించేందుకు CSIR IICTC పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నాయి. అందులో భాగంగా జూలై మాసంలో యువ శాస్త్రవేత్తల కోసం ప్రత్యేకించి వన్ వీక్ వన్ థీమ్ కార్యక్రమాన్ని చేపడుతుంది. ఈ సంవత్సరం పొడవునా 8 విభాగాల్లో ఈ కార్యక్రమాలు జరగనున్నాయి. ప్రస్తుతం ఆ సంస్థ డైరెక్టర్ డాక్టర్ జగదీష్ మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
వన్ వీక్ వన్ థీమ్ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి? ఇది యువతకి ప్రత్యేకించి అంకుర కేంద్రాల వ్యవస్థాపకులకి ఎలా ఉపయోగపడుతుంది?
CSIR మా ఆర్గనైజేషన్ 37 ల్యాబొరేటరీస్ తోటి కలిసి ఉంది. అందులో మన IICT ఒకటి. అయితే కిందటి సంవత్సరం వన్ వీక్ వన్ ల్యాబ్ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఆ ఒక వారంలో మొత్తం అంతా కూడా ఆ పర్టికులర్ ల్యాబ్లో ఏం జరుగుతున్నాయో, ఆ పరిశోధనలు ఏం జరుగుతున్నాయో అందరికీ తెలియజేయాలని, ముఖ్యంగా యువతకి, తర్వాత కాలేజ్ స్టూడెంట్స్ పర్టికులర్గా ఎవరైతే పరిశోధనల మీద చాలా ఆసక్తి చూపిస్తున్నారో ఆసక్తిని ఇంకా పెంపొందించడం కోసం కూడా ఈ కార్యక్రమాలు, అలాగే అంకురాల కోసమని, MSME companies కోసమని మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ 82వ ఫౌండేషన్ డేలో మన భారతదేశ సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ గారు, గౌరవనీయులు ఆనరబుల్ మినిస్టర్ జితేంద్ర సింగ్ గారు, ఆయన ప్రోద్బలంతో, ఆయన ఆలోచనతోటి ఇది కేవలం వన్ వీక్ వన్ ల్యాబే కాకుండా వన్ వీక్ వన్ థీమ్గా దాన్ని విస్తరించాలి, అప్పుడు మరింత ప్రయోజనకరంగా ఉంటుందని ఆయన ఆలోచన చేశారు. ఆ ఆలోచన ప్రకారం ఈ 37 ల్యాబొరేటరీస్లో కూడా మేము ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం.
వన్ వీక్ వన్ థీమ్ యొక్క వ్యవధి ఎంత? అలాగే ఈ కార్యక్రమం ద్వారా ఏం చూపించబోతున్నారు? ఆ విభిన్నమైన ఆ థీమ్స్ ఏంటి సార్?
ఇందులో 8 థీమ్స్గా దీన్ని విడగొట్టడం జరిగిందండి. ఒక థీమ్ వచ్చి aerospace, electronics and instrumentation and strategic sectors, అంటే ఏరోస్పేస్కి సంబంధించినవి. తర్వాత అగ్రికల్చర్, న్యూట్రిషన్ అండ్ బయోటెక్నాలజీ ఒక థీమ్. ఇంకొక థీమ్ ఏంటంటే కెమికల్స్, లెదర్, పెట్రోకెమికల్స్, ఈ రెండు కలిపి ఒక theme. Civil infrastructure and engineering అనేది ఒక theme. Ecology, environment, earth, ocean sciences and water అని ఒక చాలా ముఖ్యమైనది. ఎనర్జీ అంటే బోత్ కన్వెన్షనల్, సాంప్రదాయం ఎనర్జీ, సాంప్రదాయేతర ఎనర్జీ సోర్సెస్ గురించి, హెల్త్ కేర్ అంటే ఆరోగ్య పరిరక్షణ, తర్వాత mining, minerals, metals and materials అని 4M అంటారు. ఈ ఒక థీమ్స్గా దీన్ని విడగొట్టడం జరిగిందండి. అన్ని థీమ్స్ అన్ని ల్యాబ్స్ చేస్తూ ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక lab more than one theme, ఒకదానికంటే ఎక్కువ థీమ్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. వీటిని అన్నింటినీ కూడా ఆ నెలల్లో ఆ వారాల్లో ముందుగానే ప్రకటించిన ప్రకారం మేము ఈ థీమ్స్ దాని మీద షోకేస్ చేస్తాము. అండ్ సమకాలీనంగా జరుగుతున్న అభివృద్ధి ఇతర దేశాల్లో కానీ ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది, మనం ఎక్కడున్నాము, మన ఎక్కడ గ్యాప్ ఎక్కడుంది, మనం ఫిల్ చేయాల్సిన అవసరం ఎక్కడుంది, వీటన్నిటిని కూడా మేము అవగాహన కల్పించడం, చైతన్యవంతం చేయడం ఇది ముఖ్య ఉద్దేశం.
దేశంలో ఉన్న 37 పరిశోధనా సంస్థలకు సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్క విభిన్నమైన రంగానికి అంకితం చేశారు. ఆయా రంగాలు ఏంటి, వాటి యొక్క ప్రాధాన్యతలు ఏంటి సార్?
37లో ముఖ్యంగా మనకి కెమికల్కి సంబంధించినవి ఒక 9 ఉన్నాయి. అలాగే బయాలజీ ఉన్నాయి, ఎక్కువ భాగం ఇంజనీరింగ్కి సంబంధించినవి ఉన్నాయి. కాకపోతే ఒకదానికి ఒకటి అనుసంధానమైన ఉంటుంది, ఒక రకంగా కానీ మరొక రకంగా కానీ, దీన్ని ఓవర్లాప్ అంటాం కదా, ఆ రకంగా ఉంటాయి. ల్యాబ్స్లో ప్రత్యేకమైన ఫోకస్ తోటి ఇవి జరుగుతూ ఉంటుంది.
ఈ 1 వీక్ 1 థీమ్ కార్యక్రమం ద్వారా అంటే యువ ఔత్సాహిక శాస్త్రవేత్తలు తమ పరిశోధనా ఫలితాలు ప్రదర్శించడానికి అవకాశం, అలాగే కొత్త వారి యువతకు కూడా వాటిని చూసి అంటే ఇన్స్పైర్ కావడం ఒక అద్భుతమైన అవకాశం కల్పించారు. దీని యొక్క స్పందన ఎలా ఉంది సార్?
స్పందన చాలా బాగుందండి. జూన్ 25వ తారీఖున మేము ఎనర్జీకి సంబంధించిన ఒక థీమ్ స్టార్ట్ చేశాము. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఈ కాలేజ్ విద్యార్థుల నుంచి ఉత్పన్నమైన ప్రశ్నలు, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ చూస్తుంటే వాళ్ళు ఇంత అవగాహన ఆల్రెడీ పెంపొందించుకుంటున్నారా, ఈ విషయాల్లో మరింత తెలుసుకోవాలనుకుంటున్నారా అని ఆశ్చర్యం కలిగించే ప్రశ్నలు వాళ్ళు అడగడం, ఆ ప్రశ్నల సమాధానాలు ఈ వచ్చిన ఎక్స్పర్ట్స్ని తీసుకోవడం జరిగింది.
అంటే యువతలో పరిశోధనలు, ఆవిష్కరణలు, అలాగే శాస్త్ర పరిజ్ఞానం ఇవన్నీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 400 కోట్ల రూపాయల వ్యయంతో సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నారు. అది ఎప్పట్లో పూర్తవుతుంది? దాని ద్వారా ఎలాంటి మేలు జరుగుతుంది?
ఇది సైన్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ అనేది ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లీష్ చెప్తే సీయింగ్ is believing. మనం ఎన్నో పరిశోధనలు పుస్తకాల్లో చదివి చెప్పడం ఒకటి, తర్వాత అవి చేసి చూపించి దాని యొక్క అవుట్పుట్ ఎలా ఉంటుందని చూపించడం నమ్మకంగాను వాళ్ళ పిల్లలు వాళ్ళ మైండ్స్లో అది నాటుకుపోయి దాన్ని పూర్తిగా అవగాహన చేసుకోవడానికి అవకాశం. ఖగోళ శాస్త్రానికి సంబంధించి చెప్పాలంటే కాలేజీలోనే ఎక్కడ చెప్పడం కుదరదు. అలాంటి ఎన్విరాన్మెంట్ మీరు ఇంకో చోట క్రియేట్ చేస్తే కానీ పిల్లలకి నమ్మశక్యంగా ఉండదు, అంటే చూస్తే వారు ఆకట్టుకుంటారు. ఇలాంటి ఉద్దేశంతో IICT and minister of culture, అప్పుడు CSIR, ఈ రెండు జాయింట్గా CSIR IICT క్యాంపస్లో మేము ఇది ఏర్పాటు చేస్తున్నామండి.
సైన్స్ అలాగే ఇండస్ట్రీని ఏకతాటిపై తీసుకురావాలని చెప్పి మీరు కృషి చేస్తున్నారు. ఇందులో ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి, వాటిని ఎలా అధిగమిస్తున్నారు?
ఇది బేసిక్ రీసెర్చ్ అంటే ప్రాథమికంగా మనం చేసే రీసెర్చ్ ప్రోగ్రామ్స్ అలాగే ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్ మధ్య కొంచెం గ్యాప్ ఉంటుందండి, అది సహజం. ఎందుకంటే దీని ఇండస్ట్రీకి సంబంధించిన గ్యాప్ ఫిల్ చేయాలంటే అసలు ఇండస్ట్రీకి ఏం కావాలో ముందు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే కొన్ని ఎంఎస్ఎంఈ కంపెనీస్ ఉంటాయి, వాటికి సరైన పరికరాలు కానీ పరిశోధనకు సంబంధించిన ఇతర వస్తువులు కానీ వాళ్ళ దగ్గర ఉండవు. వాళ్ళు ఇలాంటి ఐఐసిటి ఇలాంటి ఆర్గనైజేషన్ మీద ఆధారపడతారు. అలాంటి వాటికి మేము స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇస్తాం.
ఇప్పటికే ఫార్మా ఇట్లాంటి రంగాలన్నీ చాలా అభివృద్ధి చెందుతున్నాయి. అంటే ఈ నేపథ్యంలో ఉన్న ఇబ్బందులు ఏంటి, వాటిని ఎలా అధిగమిస్తున్నారు?
ఫార్మా రంగానికి వచ్చేసరికి ఇది ఒక సువర్ణ అవకాశం అండి. మా భారతదేశ మనం వరల్డ్ మ్యాప్లో చాలా హై పొజిషన్లో ఉన్నాం, ఎక్స్పోర్ట్స్లో మనం ఇండియా టాప్ పొజిషన్లో ఉంది. అయితే ఫార్మా రంగంలో కూడా చాలా కొత్త మార్పులు వస్తున్నాయండి. ఆ మార్పుల్లో ముఖ్యమైనదంటే బయోసిమిలర్స్. ఇప్పుడు మీరు కోవిడ్ టైంలో మీరు విన్నారు మోనోక్లోనల్ యాంటీబాడీస్, అది జీవశాస్త్రం సంబంధించినట్టుగా అది ఒక బాడీలో మనం తయారవుతున్నవి. అవన్నీ అలాంటివే ఈక్వలెంట్గా బయట తయారు చేసి దాన్ని ఔషధంగా అది ఇవ్వటం అనేది ఒక కొత్త ప్రక్రియ. దీన్ని బయోసిమిలర్స్ అంటారు. ఇది రాబోయే రోజుల్లో ఇది చాలా ఉపయోగకరమైనది. ఇందులో హైదరాబాద్ కేంద్రంగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఫార్మా రంగంలో ఎంతో కృషి జరుగుతుందండి. ఇందులో
సంపదకు అంటే ప్రసిద్ధిగాంచింది హైదరాబాద్. ఫార్మా ప్రపంచంలో చూస్తే హైదరాబాద్ అనేది మన ఔషధ రాజధానిగా మారింది. అంటే భవిష్యత్తులో ఇది ఎలా ఉండబోతుంది?
మీకు భవిష్యత్తులో ఈ బయోసిమిలర్స్, బయోలాజిక్స్ వీటిని ప్రధానంగా చాలా పెనుమార్పులు జరగబోతున్నాయి. దానికి సంబంధించింది హైదరాబాదే మళ్ళీ తిరిగి ప్రపంచ దేశాలకి బయోసిమిలర్స్ ఇవ్వబోతుందని నా నమ్మకం.
వ్యర్థాల నుంచి సంపద సృష్టిస్తున్నారు, ఆ టెక్నాలజీ ఎలా ఉంది?
అసలు చెప్పాలంటే there waste అనేది ఏది ఉండదండి. దాన్ని మనం సరిగ్గా మనం వాడుకుంటే. అండ్ ఐఐసిటి మా దగ్గర ఉన్న technology and anaerobic gas reactor technology అనే టెక్నాలజీ తోటి వ్యర్థాలు, పర్టికులర్గా ఫుడ్కి సంబంధించిన వ్యర్థాలని నిల్వ ఉంచి వాటిని ఇంక్యుబేటర్లో ఉంచి వాటి నుంచి గ్యాస్ ప్రొడ్యూస్ చేయడం అండి. ఆ వచ్చిన గ్యాస్ని వంటకి కానీ వంటశాలకు కానీ వాడుకోవచ్చు. ఈ రకమైన డిమాన్స్ట్రేషన్ మేము చాలా కేంద్రాల్లో మా సెంటర్స్ చేయడం జరిగింది. ఇక్కడ మన హైదరాబాద్లో కూడా కూరగాయలు మనం మార్కెట్ యార్డ్లో కూడా పెట్టడం జరిగింది దీన్ని. ఆ టెక్నాలజీని ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్లో ఇది ప్రస్తావించడం కూడా జరిగింది. హైదరాబాద్ ఐఐసిటి బేస్డ్ టెక్నాలజీని ఈ రకంగా మీరు ఒక మార్కెట్ యార్డ్లో వదిలివేయబడ్డ వ్యర్థాలు ఈ కూరగాయల నుంచి ఎలా గ్యాస్ ప్రొడ్యూస్ చేయాలో అనే విషయం ప్రస్తావించడం జరిగిందండి. ఈ టెక్నాలజీని మొత్తం చాలా చోట్ల ఇండియాలో మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
ఇటీవల కాలంలో CSIR రూపొందించిన ఆవిష్కరణలు, పరిశోధనల ఫలితాలు ఏంటి?
ఇది లిస్ట్ అవుట్ చేయడం కొంచెం చాలా పెద్ద ఉంటుందండి. యాక్చువల్గా మేము ఇండస్ట్రీని కావాల్సిన అవసరాలను స్ఫూర్తిగా తీసుకుని CSIR వెళ్తుందండి. CSIR భారతదేశంలోనే అతిపెద్ద పరిశోధన ఆర్గనైజేషన్ CSIR. అది మాకు కెమికల్స్ కానీ బయాలజీ, ఇంజనీరింగ్ అలా డిఫరెంట్ సెగ్మెంట్స్లో రీసెర్చ్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి.
ముఖ్యంగా హెల్త్కి సంబంధించింది చాలా పరిశోధనలు జరుగుతున్నాయండి.
ఈ సమకాలీన పరిస్థితుల నేపథ్యంలో సిఐఎస్ఆర్ పెద్ద ఎత్తున పరిశోధనలకు చేస్తుంది. ఇవి ప్రజలకు చేరవేయడంతో పాటు యువత అలాగే యువ శాస్త్రవేత్తలకు మంచి భవిష్యత్తుపై భరోసా ఇస్తున్నాయి. ఈ ఏడాది పొడవునా జరిగే వన్ వీక్ వన్ థీమ్ కార్యక్రమాలను యువత, యువ శాస్త్రవేత్తలు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని ఆశిద్దాం. కెమెరామెన్ శ్రీనివాస్తో కలిసి మల్లిక్, ETV news, Hyderabad.